వీబీ జీ రామ్ జీ పథకంపై ఖమ్మం జిల్లా వాసులు హర్షం వ్యక్తం చేశారు. జిల్లాలో వేలాది మందికి పనితో పాటు ఆదాయం పెరుగుతుందని అభిప్రాయపడ్డారు. ఈ పథకాన్ని బలోపేతం చేయడం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు పెరుగుతాయన్నారు. వేసవికాలంలో ఇతర పనులు లేని సమయంలో కూడా ఆర్థికంగా ఆదుకుంటుందని చెప్తున్నారు. వ్యవసాయానికి కూడా కూలీల కొరత సమస్య తీరుతుందని చెప్పారు.
ఈ పథకం వల్ల పేదవాళ్ళకి నిరంతరం వ్యవసాయ భృతి ప్లస్ కూలీలకి వలస వెళ్లకుండా ఒకే గ్రామంలో పనిచేసుకుంటూ వ్యవసాయ ఆధారితమైన కూలీలకి మాకు చాలా బ్రహ్మాండంగా ఉన్న ఈ పథకం. కేంద్ర ప్రభుత్వం ఇలాంటి సంక్షేమ పథకాలు పేద కూలీలకి తీసుకురావడం నరేంద్ర మోడీ గారి యొక్క పరిపాలన చాలా భారతదేశానికి అవసరం.
కేంద్రం ఈ పథకాన్ని వంద రోజుల నుంచి నూట ఇరవై ఐదు రోజులు చేయడం వల్ల అదనంగా ఇంకొక ఇరవై ఐదు రోజులు మాకు పని దొరికినట్టు అయింది. దీనివల్ల మా కుటుంబం, మా పిల్లలు చదువుకుని వాళ్ళ ఖర్చులకి మాకు సౌకర్యంగా ఉంది. మిగతా రోజులు మేము పొలం పనులు చేసుకుంటాం. కానీ కేంద్రం ఇంకో ఇరవై ఐదు పెంచడం వల్ల మాకు ఆదాయానికి ఇబ్బంది లేకుండా మా ఇంట్లో అందరం పని చేసుకుంటా చక్కగా బాగానే ఉన్నాం. ఇంటికి ఒకళ్ళు చొప్పున వెళ్తారు దీనికి.